హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మహాలక్ష్మి స్కీమ్ కింద ఎవరైతే అప్లై చేశారో, అంటే దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో ప్రజాపాలన అప్లికేషన్లో, వారందరికీ బెనిఫిషియర్ లిస్ట్ అయితే ఒకటి విడుదల చేస్తారండి. ఆ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవడానికైతే ఒక వెబ్సైట్ అయితే ఉందండి. గవర్నమెంట్ వారు అఫీషియల్గా లాంచ్ చేశారు. కాకపోతే ఇప్పుడు బెనిఫిషియర్ లిస్ట్ అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి అది మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓపెన్ అవ్వదు. అది జూలై నెలలో మనకి మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి దానికన్నా ముందు బెనిఫిషియర్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. ఆ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ ఉంది కాబట్టి ఆ వెబ్సైట్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ డిస్క్రిప్షన్లో లింక్ అయితే మీరు ఎక్కడైనా కాపీ చేసి ఎక్కడైనా పేస్ట్ చేసుకొని జాగ్రత్త చేసుకోండి. లిస్ట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఐడి నెంబర్ ఇస్తారు. అప్లికేషన్ నెంబర్ మీరు ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసేటప్పుడు మీకు రసీదు ఒకటి ఇస్తారు కదండి. ఆ రసీదుకి ఒక నెంబర్ అనేది ఉంది. మీ రసీదు ఆ నెంబర్ని ఈ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారా, నో your application status అని. అక్కడ మీరు అప్లికేషన్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీరు బెనిఫిషియర్ లిస్ట్లో ఉన్నారా లేదా అని డైరెక్ట్గా చూపిస్తుందండి. అంటే మీరు ఎలిజిబుల్లా కాదా అనేది కూడా అందులో చూపించేస్తుంది ఆన్లైన్ ద్వారా. సో నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తానండి. ఇది డైరెక్ట్గా మీకు ఓపెన్ అయిపోతుంది. మీరు ఏ వెబ్సైట్లోకి వెళ్ళి చేయనవసరం లేదు, మీరు చెక్ చేసుకోని అవసరం లేదు, డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఓన్లీ మీరు అప్లికేషన్ నెంబర్ ఇస్తే చాలు, మీరు బెనిఫిషియర్ లిస్ట్లో ఉన్నారా లేదా అని చూపించేస్తుంది. ఇది జూలై నుంచి ఓపెన్ అవుతాయండి. ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ అయితే మాత్రం జాగ్రత్త చేసుకోండి. మీరైతే ఎక్కడైనా పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలో, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలనేది పాపం చాలామందికి తెలియదు. లిస్టు ఓపెన్ అయిన తర్వాత మనకి బెనిఫిషియర్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అప్పుడు ఎలా చేసుకోవాలో, ఎలా చెక్ చేసుకొని చూసుకోవాలో కూడా చాలామందికి తెలియదండి. దయచేసి వీడియోని చాలామందికి షేర్ చేసి హెల్ప్ చేయండి. దయచేసి వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.